ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయన్న సంగతి మనందరికీ కూడా తెలుసు. లాస్ట్ టెన్ మంత్స్ లో నుంచి కూడా ఎన్డీఏ గవర్నమెంట్ ఇక్కడికి వచ్చి వచ్చిన తర్వాత, ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర నలుమూల నుంచి కూడా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేయడం కూడా జరుగుతుంది. మనం ఎప్పటి నుంచో మనందరి కల, ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తర్వాత ఒక రాజధాని అన్నది ఆంధ్రప్రదేశ్ ప్రజల తాలూకా కల. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా మనం అధికారంలో ఉండేటప్పుడు, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండేటప్పుడు అమరావతి రాజధానిగా చేసుకునే పలు కార్యక్రమాలు కూడా అప్పుడు శ్రీకారం చుట్టుకున్నాం. ఆ రోజు కూడా శంకుస్థాపనకి గౌరవ నరేంద్ర మోడీ గారు ఇక్కడికి రావడం కూడా జరిగింది. అయితే లాస్ట్ ఐదు సంవత్సరాలు రాక్షస పరిపాలనలోని అమరావతి రాజధానిగా తీసి మూడు రాజధానుల వ్యవహారం మన తెర మీదకి తీసుకొచ్చి చాలా మంది ప్రజల తాలూకా మనోభావాలు దెబ్బతీయడం జరిగింది. దీనిలో భాగంగా చాలా మందికి తెలుసు, ఎందుకంటే త్యాగాలు కూడా ఒకసారి గుర్తు చేయాలని మళ్ళీ ఒకసారి మీతో అందరితో మాట్లాడుతున్నాను. అమరావతి రాజధానిగా కొనసాగించాలని మహిళా రైతులు కూడా రోడ్డు మీదకి వచ్చి చాలా అవస్థలు పడ్డారు, చాలా అవమానాలు పడ్డారు, సోషల్ మీడియాలో కూడా చాలా మాటలు పడ్డారు, బూటకాలతో తన్నించుకున్నారు, అరెస్టులు చేశారు, కేసులు పెట్టించుకున్నారు, అట్రాసిటీ కేసులు పెట్టించుకున్నారు. కనీసం కనకదుర్గమ్మ టెంపుల్కి వెళ్ళాలన్నా కూడా వాళ్ళకి అనుమతి లేని పరిస్థితులు ఉండే పరిస్థితుల నుంచి ఈ రోజు తిరిగి అమరావతి పునర్నిర్మాణం చేసుకోవటం అనేది వాళ్ళందరి మనందరికీ కూడా ఒక పండగ వాతావరణం లాంటిది. అటువంటి అమరావతి పునర్నిర్మాణానికి ఎన్డీఏ సారథ్యంలో ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మళ్ళా తిరిగి అమరావతి పునర్నిర్మాణానికి ఈ రోజు నరేంద్ర మోడీ గారు రావటం నిజంగా చాలా శుభపరిణామం కింద భావించాలి. ఆ శుభ పరిణామం, ఆ శుభ ఆ పండుగలో మనందరం కూడా భాగస్వాములు అవటానికి ఈ రోజు రాష్ట్ర నలుమూల నుంచి కూడా ఎన్డీఏ కేడర్ తో పాటు ప్రజలు కూడా ఈ రోజు ముందుకు వచ్చే పరిస్థితి. ఎందుకు ప్రజలు ఇంత సెంటిమెంట్ గా భావిస్తున్నారంటే ప్రతి ఒక్కరికి కూడా సొంత ఇల్లు అనేది చాలా కల. అదేవిధంగా ప్రతి రాష్ట్రానికి కూడా ఒక రాజధాని ఉండాలి. పది సంవత్సరాలు రాజధాని లేని రాష్ట్రంగా మన ఆంధ్రప్రదేశ్ ఉండటం అనేది నిజంగా చాలా దురదృష్టకరం. కానీ ఈ రోజు తిరిగి ఆ పునర్నిర్మాణానికి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా చేసుకునే దానికి ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు అవ్వాలని వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా చాలా మంది బయటకు వచ్చి ఈ రోజు వచ్చే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. దీనికి అనుగుణంగా వచ్చే ప్రజలందరికీ కూడా ఎక్కడ ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆ స్థానిక మా లోకల్ మినిస్టర్ గారు మన కొల్లు రవీంద్ర గారు, అదేవిధంగా పెద్దలు జనార్దన్ రెడ్డి గారు, అదేవిధంగా సత్య గారు, మా పెద్దలు మా ఆర్టీసీ చైర్మన్ గారు అది కొనగల నారాయణ గారు, అదేవిధంగా ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి చూసుకోవడానికి ఈ రోజు ఇక్కడ అందరూ కూడా కలెక్టర్ గారు ఆఫీస్ లో ఈ రోజు మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రజలు ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటూ, ఎక్కడ అసౌకర్యాలు కలగకుండా ఉండే బాధ్యత తీసుకుంటాం. అమరావతి పునర్నిర్మాణ కార్యక్రమంలో ప్రజలందరినీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరినీ కూడా భాగస్వాములు అవ్వాలని నేను కోరుకుంటున్నాను.